అన్ని గ్రామాల్లో కూడా తిరిగి వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారు వారు. అవన్నీ కూడా మేడం గారికి ఒక రిపోర్ట్ చెప్పడం ఇవ్వడం. నిన్న 18వ తారీఖున మరి శర్మిరెడ్డి గారు మరి 6 నెలల్లో మీరు గతంలో నాకు ఇచ్చిన రిపోర్టు ఇప్పుడు వరకు మళ్ళా పురోగతి దీని మీద రివ్యూ మీటింగ్ నిన్న 18వ తారీఖున చేయడం జరిగింది. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే మరి పోలవరం ప్రాజెక్టు డిసెంబర్ 27 నాటికి కంప్లీట్ చేస్తాం నిర్మాణం అని చెప్పి చెప్పడం. ప్రధానంగా ఏదైతే నిర్వాసితులు ఉన్నారో వారికి ఇంతవరకు కూడా కాలనీస్ కట్టలేదు, మౌలిక వసతులు ఇవ్వలేదు. అదేవిధంగా ఆర్ఆర్ ప్యాకేజ్ ఇంతవరకు కూడా ఎవరికి ఇవ్వలేదు. దీంట్లో ఏదైతే ఈ పోలవరం ప్రాజెక్ట్ ఎత్తు 45.72 మీటర్ల ఎత్తు ఉందో ఆ ఎత్తుకు సంబంధించి మరి అక్కడ ఉన్న అర్హులందరినీ కూడా మరి ఐడెంటిఫై చేయడం. మొన్న 24వ తారీఖు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీమతి శర్మారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున పోలవరం నిర్మాణం నిర్వాసితులకు జరిగేటువంటి కార్యక్రమాల మీద ఒక అధ్యయనం చేసి ఒక రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా 7 సభ్యులతో ఒక కమిటీ ఏర్పాటు చేయడం, ఆ కమిటీకి నేను చైర్మన్గా ఉండడం, నాతో పాటు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు వన్ ఆఫ్ the member, అదేవిధంగా ఏలూరు జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు జిల్లా అధ్యక్షులు, మరికొంతమందిని కమిటీ సభ్యులుగా నియమించి ముఖ్యంగా ఏదైతే పోలవరం ప్రాజెక్టు వల్ల ముంపు ప్రాంతాలకు గురవుతున్నారో ఆ నిర్వాసితులు ఎదుర్కొన్న సమస్య మీద మీరు అధ్యయనం చేసి ఒక రిపోర్ట్ ఇమ్మని చెప్పడం.